నిరాశ చెందకు, దేనికి నిస్పృహకు లోనవ్వద్దు. ఎందుకనంటే ఆయన వాక్యము సెలవిస్తున్నది, ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. నీ బంధువులు నిన్ను విడిచిపెట్టి ఉండొచ్చేమో, నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టి ఉండొచ్చేమో, నీ భర్త నీ గురించి పట్టించుకోకుండా పోతున్నాడేమో, లేదంటే నీ భార్య నిన్ను ఒక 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 పనికిరాని వ్యక్తిగా, లేదంటే దీనికి ఇతడు సరిపోడు అన్న వ్యక్తిగా నిన్ను చూస్తుందేమో. నువ్వు బాధపడద్దు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఎదిగో ఒక మంచి వర్షం కురిసినప్పుడు ఏ విధంగా అయితే భూమి చక్కగా ఫలిస్తుందో ఆ విధంగా అతడు విజయం పొందుతాడు. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధాత్మ వర్షములో నువ్వు ఈరోజు తడవబోతున్నావు, తడుస్తున్నావు కాబట్టి, ఇంకా నువ్వు దేవుని వాక్యంలో నువ్వు సమయాన్ని గడుపుతున్నావు, దాన్ని ధ్యానిస్తున్నావు కాబట్టి దేవుని వాక్యము నీలో ఉన్నది, ఆయన జీవము నీలో ఉన్నది, ఆయన వెలుగు నీలో ఉన్నది, విజయం నీ సొంతం అవుతుంది. ఆయన నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు అన్నిటికంటే కూడా చక్కగా అభివృద్ధి చెందుతావు. నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె నువ్వు ఉంటావు. ఒక మొక్కలాగా కాదు, ఒక పెద్ద వృక్షములాగా, ఒక మహావృక్షములాగా నువ్వు ఫలిస్తావు. నీ జీవితం ఫలిస్తుంది, నీ కుటుంబం.